అందరికీ నమస్తే. నా ఛానల్ చూస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నవారు, అలాగే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నవారు, అలాగే కొత్త వారికి, పాత వారికి అందరికీ నా నమస్కారాలు. జై శ్రీమన్నారాయణ. ఇవాళ మనం కాశీలో గంగా నది గురించి, అలాగే గంగా నదిలో ఎక్కడ స్నానం చేయాలి, ఏ సమయానికి స్నానం చేస్తే మంచిది, గంగా నది ఎప్పుడు ఓపెనింగ్ ఉంటుంది, అక్కడ బోటు, దానికి సంబంధించిన విశేషాలు అన్నీ మాట్లాడుకుందాం. మొదటగా గంగా నది మనం బోటింగ్ బోటు తిరగాలంటే కూడా సాయంత్రం నాలుగు నాలుగు వరకు అక్కడ ఏదైనా ఘాటు వరకు చేరుకుంటే అక్కడ నుంచి బోట్లో రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు తీసుకుంటారు. నాలుగు వందలు కూడా తీసుకుంటారు. బోట్ను బట్టి ఎంతమంది ఉన్నారు, ఎనిమిది మంది పది మంది దాన్ని బట్టి తీసుకుంటారు. అక్కడే దాన్ని ఇంకా కావాలంటే క్రూజర్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు చార్జ్ చార్జ్ చేస్తారు. స్నాక్స్ ఇస్తారు. త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది. గంగా హారతి చూపించి మళ్ళీ వదిలేస్తారు. అలా అది కరెక్ట్ టైం ఏంటంటే ఫిబ్రవరి నుంచి జూలై లేదా జూలై వరకు నాకు తెలిసి బెటర్ టైం అది. ఎందుకంటే ఒకవేళ ఆ టైం ఆ మధ్యలో కూడా ఉత్తరాఖండ్ నుంచి ప్రవాహం అనేది పెరిగితే మధ్యలో బోటింగ్ అనేది ఆపేస్తారు. బోటింగ్లో తిరగడానికి ఉండదు. పగలు అంటే పగలు నుండి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఎలా ఉంటుందంటే మీరు బోటు ఘాట్లన్నీ చూపిస్తారు. అక్కడ ఉండే మొత్తం మొదటి నుండి చివరి వరకు యాభై నాలుగు ఘాట్లు ఎన్నో ఉన్నాయి కదా, అక్కడ మొత్తం అన్నీ చూపిస్తారు. మనిషికి రెండు వందల నుంచి మూడు వందలు లేదా నాలుగు వందలు తీసుకోవచ్చు. సాయంత్రం అయితే గంగాహారతి బోట్లో నుండి చూపించి మొత్తం ఘాట్లు చూపించి బోట్లో నుండి గంగాహారతి చూపించి తర్వాత మణికర్ణిక దగ్గర వదిలేస్తారు. అక్కడి నుంచి మనం రావచ్చు. వచ్చేసిన తర్వాత మనకు అదే ప్రవాహం అక్కడ వర్షాలు చాలా తక్కువ అండి. వర్షాలు ఇక్కడ కాశీలో వర్షాలు చాలా తక్కువ. పడితే ఒక గంట రెండు గంటలు పడుతుంది, ఇంకా మొత్తం ఆగిపోతుంది వర్షం. రోజు మొత్తం పడే మనలాగా తెలుగు రాష్ట్రాలలాగా రోజు మొత్తం పడదు అక్కడ. ఒక గంట రెండు గంటలు పడితే పడి ఆగిపోతుంది. అలా రెండు మూడు రోజులు లేదా వారం రోజులు అట్లా పడుతుంది అంతే. మనలాగా వర్షాకాలం అక్కడ ఉండదు. కాకపోతే గంగా ఉధృతి పైనుంచి వాటర్ ఫ్లో అనేది పెరిగినప్పుడు మాత్రం అక్కడ బోటింగ్ ఆపేస్తారు. ఇకపోతే చాలామంది చేసే తప్పు ఏంటంటే youtube లో చాలా వీడియోలు చూసింటారు, లేకపోతే వాళ్ళు చాలామంది చెప్పి ఉంటారు, కాశీకి పోతే మధ్యాహ్నం పన్నెండు గంటలకి మణికర్ణిక ఘాట్లో స్నానం చేస్తే చాలా మంచిది, మోక్షం వస్తుంది, పుణ్యం వస్తుందని చెప్పేసి చాలా వీడియోల్లో వినుంటారు. అది చాలా తప్పండి. ఎందుకంటే అక్కడ పండితుల్ని కానీ అక్కడ పెద్దవాళ్ళని అలాగే అక్కడ చాలామంది తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకున్న విషయం ఏంటి అంటే అక్కడ మణికర్ణిక ఘాట్లో కాదు స్నానం చేయాల్సింది.
అక్కడ మణికర్ణిక ఘాటుకు పైన కొద్దిగా ముందుకెళ్తే విష్ణుకుండం అని ఉంటుందట. ఆ విష్ణుకుండంలో స్నానం చేయాలట. మధ్యాహ్నం పన్నెండు గంటలకి దేవతలంతా వచ్చి అక్కడ స్నానం చేస్తారనే ఒక ప్రతీతి ఉంది కదా, ఒక నమ్మకం అయితే ఉంది కదా, అది విష్ణుకుండంలోనట. ఈ మణికర్ణిక అయితే కాదు. అది కన్ఫామ్గా నేను తెలుసుకొని చాలామందికి నేను చెప్పడం కూడా జరిగింది. ఇది చాలామందికి తెలియని విషయం. ఇలాంటి విషయాలు మనం తెలిసిన వాళ్ళందరికీ చెప్పాలి. ఎందుకంటే గుడ్డిగా ఒకరి నుంచి ఒకరికి ఈ సమాచారం వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే అది వాళ్ళు ఏదో చెప్పేస్తూ ఉంటారు తెలియక. కొన్ని కొన్ని మూర్ఖులు ఈ మధ్య youtube లో చాలామంది తయారయ్యారు. గుడ్డిగా ఏదో ఒకటి వ్యూస్ కోసము, లేకపోతే లైక్స్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసం ఏదో చెప్తూ ఉంటారు సొల్లు అంతా. వాళ్ళ గురించి మాట్లాడితే భాష కూడా మారిపోతుంది. కాబట్టి నిజాన్ని, సత్యాన్ని కరెక్ట్గా చెప్పాలి. ఎందుకంటే మన సనాతన ధర్మం ఆచరించేవాడు ప్రతి ఒక్కరు నమ్మకం మీదనే వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్క పుణ్యక్షేత్రానికి కానీ, దివ్యక్షేత్రానికి కానీ. ఆ విధంగా అక్కడ స్నానం చేయాల్సింది మణికర్ణికలో కాదు, విష్ణుకుండంలో స్నానం చేయాలి మధ్యాహ్నం పన్నెండు గంటలకి. మణికర్ణిక ఘాట్లో చేస్తే వాడు దరిద్రం తీసుకోవడం తప్ప ఏమి ఉండదు. వాడి దరిద్రాన్ని ఇంటికి తీసుకుపోవడం తప్ప ఏమీ ఉండదు. ఎందుకంటే అక్కడ ఈ ఈ శవాలన్నీ కాల్చి అక్కడే వేస్తుంటారు కదా, అస్థికలు అక్కడే వేస్తుంటారు కదా, మొత్తం అక్కడే చేస్తూ ఉంటారు. వాటిల్లో మునిగితే నీకు పుణ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఏ విధవ చెప్పాడు పుణ్యం వస్తుందని అక్కడ? పవిత్ర జలాలు చేయాలి. పవిత్ర గంగాజలం పవిత్రమైంది. కాకపోతే ఆ ఆ ప్రాంతం అనేది సరైంది కాదు. ఇతర చోట్ల చాలా ఘాట్లు ఉన్నాయి, అక్కడ చేయొచ్చు. ఎందుకంటే నదీ ప్రవాహం కాబట్టి వెళ్తూ ఉంటుంది. మీరు అక్కడ ఏదైతే ఆ కార్యక్రమాలు చేసేవి ఉంటాయో దహన కార్యక్రమాలు అక్కడే చేస్తే స్నానం మీకు దరిద్రం పడుతుంది తప్ప, వాడి ఎవడైతే చనిపోయి ఉంటాడో వాడి దరిద్రం నీకు పడుతుంది. వాళ్ళవన్నీ దాంట్లో వదిలేస్తారు కాబట్టి. కాబట్టి మీరు ఈ తప్పులు చేయొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత మంచి శుభాలనే తీసుకుపోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఒకటి గుర్తుపెట్టుకొని తెలిసిన వాళ్ళకి చెప్పండి. అలాగే గంగాజలం కూడా చాలామంది ఎక్కడ పడితే అక్కడ తీసుకొని పోతూ ఉంటారు. బాటిల్స్లోకి, దాంట్లోకి, దీంట్లో పట్టుకొని పోతుంటారు కాశీలో, కాశీ ఘాట్లలో. అక్కడ కాదు, ప్రవాహం ఎక్కడి నుంచి మొదలవుతుంది అక్కడి నుంచి తీసుకుపోవడం శ్రేష్టమైనది. అలాగే ఇంకా కాశీలో కాకుండా ప్రయాగరాజ్లో తీసుకుపోవడం, అక్కడ త్రివేణి సంగమం కదా, మూడు నదుల నుంచి అక్కడ సంగమం కలిసే ప్రదేశం కాబట్టి అక్కడి నుంచి గంగా నది తీసుకుపోవడం అనేది చాలా చాలా ఉత్తమమైనది. ఇంకా లేదు మీరు ఇంకా పైకి వెళ్తారా, హృషికేశ హృషికేశ్ అటు బద్రీనాథ్ అటు గంగోత్రి, గంగోత్రి అటు గంగోత్రి ఇంకా చెప్ప అది పరమ పరమ పవిత్రమైన నీరు, గంగా నది అక్కడి నుంచి కూడా తెచ్చుకోవచ్చు. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ తీసుకుపోవడం అనేది చెప్పి అంత నీళ్ళే కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ తాగుతారా మీరు? తాగలేరు కదా, అది మంచిది కాదు. అలాగే మీరు ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే అక్కడ మంచి ప్లేస్ ఒకటి ఉంది. చాలామంది మిస్ అయి ఉంటారు అనుకుంటున్నాను నేను. చాలామంది అక్కడ వె వెళ్ళరు, ఏదో సాధారణంగా అలా వెళ్తూ ఉంటారు. వెళ్ళి ఆ కొన్ని టెంపుల్స్ చూసుంటారు. అక్కడ టైమింగ్స్ ఏంటి, ఎక్కడ ఏ ఏ ఆలయాలకు వెళ్ళాలి, ఎన్ని ఆలయాలు ఉన్నాయి, ఎలా వెళ్తే మంచిది అనేసి నేను చెప్తాను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందు ముందు. కాబట్టి ఇక్కడ ఈ వీడియోలో ఏంటంటే ప్రధానంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్నానం ఎక్కడ చేయాలి, విష్ణుగుండంలో చేయాలి, మణికర్ణిక ఘాట్లో కాదు. అలాగే ఈ టైమింగ్స్ ఉదయం నుండి సాయంత్రం వరకు అయితే మీకు ఘాట్లన్నీ చూపిస్తారు, మళ్ళీ అక్కడ వదిలేస్తారు. అదే సాయంత్రం నాలుగు వరకు అక్కడ ఘాట్లు చేరుకుంటే మీరు బోట్ ఎక్కితే మొత్తం ఘాట్లన్నీ చూపించి గంగాహారతి అయిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ వదిలేస్తారు. దాని తర్వాత మీరు దర్శనం కూడా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి దగ్గర విశ్వనాథుడి దర్శనం చేసుకొని మీరు తిరిగి మీ ఎక్కడైతే వసతి తీసుకుంటారో అక్కడికి వెళ్ళిపోవచ్చు. అది కరెక్ట్ టైమింగ్స్ మీకు బాగా సెట్ అవుతాయి. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే దర్శనానికి మంచి టైమింగ్ కూడా ఏంటి అంటే సాయంత్రం నాలుగు పైన వెళ్తే కూడా మంచి దర్శనం కూడా అవుతుంది. ఎందుకంటే నాలుగైదు పైన అందరూ గంగాహారతికి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ టైంలో దర్శనం చేసుకునే వాళ్ళు ఒకవేళ ముందే గంగాహారతి అయిపోయినా లేకపోతే మరుసటి రోజు వెళ్ళాలనుకున్నా అక్కడ గంగాహారతి జరిగే సమయంలో మీరు దర్శనానికి వెళ్తే మీకు దర్శనం చాలా సులువుగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది. అక్కడ దర్శనానికి ఎటువంటి డబ్బులు తీసుకోరు. మీరు దీనికి సంబంధించి స్పెషల్గా ఏదైనా పూజలు, అభిషేకాలు లాంటివి కావాలంటే స్పర్శ దర్శనాలు వీటికి సంబంధించి వివరాలు చెప్తూ మళ్ళీ నేను ఇంకొక వీడియోలో నేను చెప్తాను క్లియర్గా. ఇప్పటి వరకు తెలుసుకునే సమాచారం మీకు నచ్చితే ఇదే సత్యం, నచ్చడం కాదు ఇది సత్యం. ఇది అందరికీ షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి, తెలిసి తెలిసిన వాళ్ళకి చెప్పండి, తెలియని వాళ్ళకు చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. ఉంటానండి.